నమస్తే, మీ యర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. ఈరోజు ముఖ్యమంత్రి మరోసారి మాట్లాడుతూ తెలంగాణ ఖజానా ఒట్టిపోయింది, ఖాళీగా ఉంది, ఇక్కడ భూములు కూడా లేవు. ఎవరి దగ్గర 100 ఎకరాల 200 ఎకరాల భూములు భూస్వాములు ఉంటే వాళ్ళ దగ్గర భూములు గుంజుకుందామన్నా కూడా భూములు లేవు,
ఈరోజు నేను ఉన్న వాస్తవం మీ దగ్గర చెప్పదలుచుకున్నా. నా దగ్గర పంచడానికి భూములు లేవు. మిమ్మల్ని ధనవంతులు చేయడానికి ఖజానా ఖాళీగా ఉన్నది, ఖజానా ఒట్టిపోయి ఉన్నది, భూములేమో లేవు, పంపకాలు జరిగిపోయినాయి. ఈరోజు తెలంగాణలో 1,50,00,000 ఎకరాల వ్యవసాయ యోగ్యమైన భూములు ఉంటే 96% చిన్న సన్నకారు రైతులే, అంటే ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలే. ఇప్పుడు అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తెచ్చినా నేను గుంజుకోవడానికి గజం కాదు కదా, ఇంచు భూమి కూడా లేదు.
భూములు లేవు. ఇలాంటి వ్యాఖ్యానాలు చూస్తుంటే గతంలో మేము చూసిన రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి ఎంత వ్యత్యాసం ఉంది. ఏమన్నా ఆలోచన కంప్లీట్గా పోయిందా, లేకపోతే ఇంత దిగజారినట్టు మాట్లాడడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు. మన తెలంగాణ రాష్ట్రము 20 నెలల క్రితం కూడా సుసంపన్న రాష్ట్రంగా ఉంది. కేసీఆర్ గారు టంచనగా రైతు బంధు వేసారు. కేసీఆర్ గారు అప్పుడే పుట్టిన బిడ్డకు కేసీఆర్ కిట్ నుంచి పండు ముసలికి ఇచ్చేటువంటి ఆసరా పింఛను కూడా టంచనగా వేసారు. ఉద్యోగస్తులు హ్యాపీగా ఉన్నారు, రైతాంగం అంతా హ్యాపీగా ఉంది. 24 గంటల విద్యుత్ ఇచ్చిండు. మన కార్పొరేట్ స్కూళ్ళను తలపించే విధంగా 1000 గురుకులాలను పెట్టి విద్యార్థులకు సదైన మంచి సదుపాయాన్ని కల్పించిండు. అన్ని వృత్తి విద్యా కళాశాలకు సకాలం లోపల ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్యను అందించడంలో తోడ్పడ్డాడు. 60,000 కోట్ల రెవెన్యూ ఉన్నట్టు IT revenue ఉన్నట్టు హైదరాబాద్ను 3.5 లక్షల కోట్లకు IT revenue తీసుకురావాలని కేటీఆర్ గారు కృషి చేశారు. సాగునీటి ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేసేసి ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చినటువంటి, ప్రతి ఇంటికి తాగునీరు ఇచ్చినటువంటి ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, హరీష్ రావు గారిది. సో ఇంత బాగున్నటువంటి తెలంగాణ 20 నెలల క్రితం వరకు మీరు గద్దెనెక్కే వరకు ఇంత బాగున్నటువంటి తెలంగాణ ఇవాళ ఎందుకు ఈ దుస్థితికి పోయింది? రావడంతోనే అరాచకంగా హైడ్రా అనే పేరు పెట్టి కూల్చివేతలతో స్టార్ట్ చేసిన తర్వాత ఇంతకంటే ఏముంటుంది? బెంబోలెత్తిపోయారు. మొత్తం ఇక్కడ రియల్ ఎస్టేట్ మొత్తం కుదేలైపోయింది, ఆదాయ వనరులు పడిపోయినాయి. దీనికి తోడు మొత్తం పరిశ్రమలు మొత్తం పక్క రాష్ట్రాలు తరలిపోతూ ఉన్నాయి. మీ యొక్క ప్రభుత్వం యొక్క నడపడంలో మీ ఫెయిల్యూర్ను ఖజానా మీద చూపించి మొత్తం దీన్ని దివాలా తీసిన రాష్ట్రంగా చూపిస్తూ తెలంగాణను భవిష్యత్తులో కూడా పెట్టుబడిదారులు ఈ రాష్ట్రం ముఖం చూడకుండా చేయడంలో మీరు చాలా సక్సెస్ అయ్యారని చెప్పాలి. ఇప్పుడు తెలంగాణ చాలా ప్రమాదంలో పడింది. ఇటువంటి ముఖ్యమంత్రి ఏలుతున్నటువంటి రాజ్యం లోపల ముఖ్యమంత్రి గారు ఆత్మవిశ్వాసంతో మాట్లాడాలి, కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయాలి. మన రాష్ట్రం బ్రహ్మాండంగా ఉందని చెప్పాలి. ఎన్నాడైనా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం దివాలా తీసింది అన్నాడు, తెలంగాణ రాష్ట్రం చాలా గొప్పదని చెప్పాడు, తెలంగాణ రాష్ట్రం దేశంలోనే నెంబర్ 1 అని చెప్పాడు. అలాగే చేశాడు, అలాగే.